Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ జనని. కిరణ్ అబ్బవరం రాజావారు రాణిగారు సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు. తొలి సినిమాతోనే నటుడిగా మెప్పించిన కిరణ్ అబ్బవరం ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాతో కమర్షియల్ సక్సెస్ సాధించాడు. తన ప్రతి సినిమాతో ఒక్కో మెట్టు ఎక్కుతూ దూసుకు వెళ్తున్న కిరణ్ అబ్బవరం ఇటీవల దిల్ రూబా అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అయితే ఈ యంగ్ హీరో మహేష్ వెంకీ డైరెక్టర్తో సినిమా చేయబోతున్నాడనే వార్త బయటకొచ్చింది. ఇంతకు ఆ డైరెక్టర్ ఎవరు? ఆ సినిమా సెట్స్ పైకి వచ్చేదెప్పుడు? కిరణ్ అబ్బవరంతో మూవీ ప్లాన్ చేస్తున్న మహేష్ వెంకీ డైరెక్టర్ ఎవరూ కాదు, శ్రీకాంత్ అడ్డా. సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు అంటూ ఈ క్రేజీ కాంబోలో క్లాసిక్ మూవీని అందించిన శ్రీకాంత్ అడ్డాలతో కిరణ్ అబ్బవరం ఓ సినిమా చేయాలి అనుకుంటున్నాడట. శ్రీకాంత్ అడ్డాలలో ఉన్న టాలెంట్ గుర్తించిన మహేష్ బాబు మరో అవకాశం ఇచ్చారు. అదే బ్రహ్మోత్సవం. అయితే ఆ సినిమా డిజాస్టర్ అవ్వడంతో శ్రీకాంత్ అడ్డాల ఇండస్ట్రీకి ఆరు సంవత్సరాలు దూరమయ్యారు. నారప్ప తెరకెక్కించిన అది రీమేక్ కావడంతో పేరు రాలేదు. ఆ తర్వాత తీసిన పెదకాపు కూడా మెప్పించలేకపోయింది. ఇక శ్రీకాంత్ అడ్డాల చాప్టర్ క్లోజ్ అనే అందరూ అనుకున్నారు. కానీ సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు రీ రిలీజ్ అతనిలో కొత్త ఆశలు చిగురించేలా చేసింది. ఇంతకీ విషయం ఏంటంటే, గోదావరి నేపథ్యంలో మంచి కథ ఉంటే చెప్పండి, సినిమా చేద్దామని కిరణ్ అబ్బవరం ఓ ఆఫర్ ఇచ్చారట. ఈ సినిమా విషయంపై కిరణ్ అబ్బవరం శ్రీకాంత్ అడ్డాల మధ్య మీటింగ్ జరిగిందట. ఇటీవల సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు రీ రిలీజ్ కు వెళ్తున్న విషయాన్ని కూడా స్వయంగా కిరణ్ అబ్బవరం శ్రీకాంత్ అడ్డాలకు ఫోన్ చేసి చెప్పారట. అయితే ఈ కాంబోలో మూవీ కన్ఫర్మ్ అయిందని, త్వరలోనే అనౌన్స్మెంట్ ఉంటుందని టాక్ వినిపిస్తోంది. మరి ఈ సినిమాతో అయినా శ్రీకాంత్ అడ్డాల ఫామ్లోకి వస్తాడేమో చూడాలి.